Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు రెసిపీ అయితే గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి అయితే చూసేయండి. ముందుగా ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని గోధుమ రవ్వ 1 కప్ తీసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇది రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా అవుతే సరిపోతుంది. దీన్ని అయితే ఒక కప్ గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి మొత్తం రోయిలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. ఇలా రోయిలింగ్ బాయిల్ అయిన తర్వాత అయితే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేయండి. దీంట్లో నెయ్యి వేస్తే ఫ్లేవర్ కోసం బాగుంటుందని వేస్తున్నామండి. దీంట్లో అయితే ఎక్కువ అయితే నెయ్యి అయితే యూస్ చేస్తూ ఉండాలండి. ఇలా మొత్తం ఒకసారి ఇలా అయిన తర్వాత అయితే ఇప్పుడు 1 కప్ గోధుమ రవ్వకి 1 కప్ షుగర్ అయితే తీసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇది మొత్తం పాకం వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. పాకం అయితే వచ్చింది కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను, ఆరెంజ్ కలర్. అలానే కొంచెం నెయ్యి కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇది అయితే 2 మినిట్స్ పాటు కుక్ అవుతుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత అయితే కొంచెం ఇలాచీ వేసుకుంటే మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు మనం బాల్స్ కింద చేసుకోవాలండి, లడ్డూ టైప్. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి. ముందైతే నెయ్యి అప్లై చేసుకోవాలండి చేతికైతే. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా చేసుకోండి. అంతేనండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. 15 మినిట్స్తో అయితే అయిపోతుందండి ఈ రెసిపీ. కేజీ 350 ఉంటుందండి మోతీచూర్ లడ్డు అయితే. మన ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారండి, ఒక 30 లడ్డూలు అయితే అయ్యాయి. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి ట్రై చేసేయండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye friends.